మహబూబ్నగర్ మార్కెట్ కమిటీ కార్యదర్శి భాస్కర్ పై వైస్ చైర్మన్ విజయ్ కుమార్ దాడి చేయడాన్ని నిరసిస్తూ మలక్పేటలోని గంజ్లో టీఎన్జీఓ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సెంట్రల్ ఫోరం ఆధ్వర్యంలో ఉద్యోగులు నల్ల బ్యాడ్జ్లతో నిరసన తెలిపారు.
దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. దాడికి నిరసనగా రాష్ట్రంలో అన్ని మార్కెట్ కమిటీల కార్యాలయాల ఆవరణంలో ఉద్యోగులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియచేయాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. దాడి చేసిన వైస్ చైర్మన్పై మార్కెటింగ్ శాఖ ఉన్నతాధికారులు చట్ట ప్రకారం చర్యలు తీసుకుని ఆయనను ఆ పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని రకాల ఆదేశాలు జారీ చేయాలని మార్కెట్ కమిటీ ఉద్యోగుల పక్షాన టీఎన్జీఓ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సెంట్రల్ ఫోరం మార్కెటింగ్ శాఖ మంత్రిని, ప్రిన్సిపల్ సెక్రటరీని, సంచాలకులను కోరారు.
టీఎన్జీఓస్ మార్కెట్ కమిటీ ఉద్యోగిపై జరిగిన దాడిని, మార్కెట్ కమిటీ ఉద్యోగిపై జరిగిన దాడిని, మార్కెట్ కమిటీ ఉద్యోగిపై జరిగిన దాడిని
आवाज दो, आवाज दो. టీఎన్జిఓస్, టీఎన్జిఓస్.
కవర్ అవుతలేదు అంత వెడల్పు దగ్గరకు ఉండాలి, కొంచెం వెనక సైడ్ ఉండాలి,
కొంచెం రండి
వస్తుందిలే అన్న,
వెనక సైడ్ ఉండాలి.
బ్రదర్, ఇద్దరు ఇద్దరిద్దరు నిలబడండి, ఒకరు వెనక ఒకరు వస్తుందా?
పంపించమంటే పంపిస్తాను నీట్గా.
బోర్డు వస్తుంది వెనక.
వస్తుంది,
బోర్డు వస్తుంది కానీ ఇక అందరు కవర్ అవుతలేరు.
ఇది ఎంతమంది అయితే అంతమంది చూస్తారా? అందరు ఫోటో పేపర్లో
పంపిస్తా.
ఇట్లా అడ్డంది, ఇట్లా ఇట్లా ఇట్లా.
అడ్డమే తీసిన అన్న నేను.
ఓకే రైట్, మంచిగా తీ.
అందరు వస్తున్నారు, కొంచెం ఇంకొంచెం దగ్గరకు ఉండొచ్చు, నీట్గా వస్తుంది. చాలా దూరం దూరం.
స్లోగన్.
మార్కెట్ కమిటీ ఉద్యోగుల ఐక్యత. మార్కెట్ నిన్న వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్నగర్ ప్రత్యేక శ్రేణి కార్యదర్శి అయినటువంటి భాస్కర్ గారి పైన అక్కడ మార్కెట్ కమిటీలో ఏదైతే అమాలీలకు ఆడకూలీలకు ఈ డ్రెస్సులు పంచుతున్న సమయంలో లైసెన్స్డ్ అమాలీలకు, లైసెన్స్ చాటా వాళ్ళకు మాత్రమే ఈ డ్రెస్సులు పంచే నియమ నిబంధనలు మార్కెట్ కమిటీ చట్టంలో ఉన్నాయి. వాటికి అనుగుణంగా ప్రభుత్వం మంజూరు చేసిన వాటిని ఆ డ్రెస్సుల్ని పంచుతున్న సందర్భంలో అక్కడ లైసెన్స్ లేని వారికి డ్రెస్సులు ఇవ్వమని చెప్పి వైస్ చైర్మన్ గారు ఒత్తిడి చేయడం, కార్యదర్శి గారు చట్ట ప్రకారం లైసెన్సులు ఉన్న వారికే ఇవ్వడం జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి రూల్స్ను వివరించే క్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు విచక్షణ కోల్పోయి అక్కడ ఉన్నటువంటి కార్యదర్శి భాస్కర్ గారిని విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. అందుకు నిరసనగా మేమందరం కూడా మార్కెట్ కమిటీ ఉద్యోగులు, యావత్ రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా ఈరోజు నిరసనకు దిగడం జరిగింది. ఏదైనా అక్కడ ఉన్నటువంటి హమాలీలకు కానీ చాటావాలీలకు కానీ డ్రెస్సులు ఇప్పించే క్రమంలో నియమ నిబంధనలకు లోబడి ఇప్పించాల్సిన అవసరం ఉంటుంది. సామరస్యంగా మాట్లాడి వారికి డ్రెస్సులు ఇప్పించే క్రమంలో లైసెన్స్ ఇప్పించి వారికి డ్రెస్సులు ఇప్పించవచ్చు. అయినప్పటికీ ఆ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు విచక్షణ కోల్పోయి చట్టం తన చేతిలోకి తీసుకొని ఈరోజు మార్కెట్ కమిటీ కార్యదర్శిని కొట్టి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఏ విధంగా కూడా ఉద్యోగస్తుల మీద చేతులు చేసుకోవడం, రాజకీయ నాయకులు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ పదవుల్లో ఉండి ఇట్లాంటి పనులు చేయడం ప్రభుత్వం హర్షించదు. అదేవిధంగా యావత్ ఉద్యోగులు కూడా ఎవరు హర్షించరు. ఇలా భయభ్రాంతులకు గురి చేయడం వల్ల అక్కడ ఉద్యోగం చేయాలంటే కూడా భయపడుతున్నామనే ఇదిని వారు ఈరోజు మార్కెట్ కమిటీ ఉద్యోగులందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలో మా మార్కెట్ ఉద్యోగులందరం కూడా రాష్ట్ర టీఎన్జిఓస్ అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ముజీబ్ గారిని మేము కలవడం జరిగింది. వారు మీరు నిరసన కార్యక్రమం చేయండి, రేపు పొద్దున మార్కెటింగ్ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా సంచాలకులు సురేంద్రమోహన్ గారిని, లక్ష్మీబాయి గారిని కలిసి ఆ వైస్ చైర్మన్ని సస్పెండ్ చేసేంత వరకు మన నిరసనని ఇలానే కొనసాగిద్దాం. ఒకవేళ లేని పక్షంలో